కేవలం ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి one eighty square yards west facing ప్లానింగ్తో two BHK ప్లానింగ్లో కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. వీడియో మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంటి కథ కార్ఖానాతో మొత్తం క్లియర్గా చెప్పడం జరుగుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Mahabubnagar Vision Properties. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను ఏదైతే కొత్త కొత్త ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తున్నానో ఆ వీడియోస్ వచ్చేసి మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ మీకే రావాలంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సో దాంతోపాటు ఈ హౌస్ వచ్చేసి మాత్రం మనం క్లియర్గా మాట్లాడుకున్నట్లయితే వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్లో మీకు వెస్ట్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇల్లు టూ బిహెచ్కే ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో మీకు పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. One eighty square yards west facing మీకు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కే మీకు మార్కెట్లో తీసుకురావడం జరిగింది. సో ఇంటి ముందు ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉండడం జరుగుతుంది. వాటర్ ఫెసిలిటీ కూడా చాలా మంచిగా అయితే ఉండడం జరుగుతుంది. సో మీకు ఇండిపెండెంట్ బోరు, సంపు, సంపుతో పాటు పైన వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది డోర్ అయితే మీకు ఇండియన్ టేక్ అయితే పెట్టడం జరిగిందంట వాళ్ళు వచ్చేసి. సో ఫాల్ సీలింగ్ కావచ్చు. సో దాంతో పాటు మీకు ఫ్లోరింగ్ వచ్చేసి టోటల్ కూడా టైల్స్ అయితే పెట్టడం జరిగింది. చాలా మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. సో దాంతోపాటు మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే సో హాల్ నుంచి మీరు టీవీ పాయింట్ చూసుకోవచ్చు. చాలా పొడవుగా అయితే రావడం జరిగింది హాల్ కూడాను. సో మీకు ఎల్ షేప్లో అయితే రావడం జరిగిందని చెప్పొచ్చు. మీకు కిచెన్ అదేవిధంగా హాల్ వచ్చేసి. సో మీకు కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్ కూడా మీకు చాలా పెద్దగా స్పేసియస్గా మీకు ఓపెన్ కిచెన్ లేక రావడం అయితే జరిగింది. క్లియర్గా చూసుకోవచ్చు. సో మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే కిచెన్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే వచ్చింది. ఏదైతే ఈ ప్రాపర్టీ ఉందో ఈ ప్రాపర్టీ నుంచి మీకు చుట్టుపక్కల వచ్చేసి ఎలాంటి మీకు ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లు లేవు, కుంటలు చెరువులు అస్సలు లేవు ఫ్రెండ్స్. సో మీకు హైడ్రా సేఫ్ అని చెప్పొచ్చు, మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు. దాంతోపాటు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సైట్ రావచ్చు. ప్రాపర్టీ వచ్చేసి మన మహబూబ్నగర్ డిస్టిక్లో అయితే ఉంది. సో ఇంటి పైన మీకు eighty to ninety percent bank loan అయితే రావడం జరుగుతుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. సో మీకు క్లియర్గా చెప్తున్నాను. సో ఎస్బీఐ కావచ్చు, ఏపీజీబీ కావచ్చు, యాక్సిస్ బ్యాంక్ కావచ్చు, అదేవిధంగా ఐసిఐసిఐ కావచ్చు, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, ఈవెన్ ఎల్ఐసిలో కూడా తీసుకోవచ్చు, ఫైనాన్స్లో కూడా తీసుకోవచ్చు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే తప్పకుండా వస్తుంది. మీ సిబిల్ బాగుంటే ఇంకా ఎక్కువ వస్తుంది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. టూ బిహెచ్కే ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన మహబూబ్నగర్ డిస్టిక్లో ఉంటుంది. ఇల్లు చూస్తే వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో దాంతోపాటు ప్రైస్ వచ్చేసి fifty five lakhs negotiable price చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రావచ్చు. ఏదైతే ఈ ప్రాపర్టీ ఉందో ఈ ప్రాపర్టీ నుంచి హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, షాపింగ్ మాల్స్ కావచ్చు, అదేవిధంగా మీకు ఆటో ఫెసిలిటీ కావచ్చు, అన్నీ కూడా మీకు నియర్లోనే ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ వచ్చి మన మహబూబ్నగర్ డిస్టిక్లో అయితే ఉంటుంది. మన మహబూబ్నగర్ డిస్టిక్లో అయితే ఉంటుంది. తప్పకుండా కాల్ చేసి సైట్కి రావచ్చు. ప్రాపర్టీ చూస్తే చాలా మంచిగా అయితే ఉందని చెప్పొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు కాల్ చేసినట్లయితే తప్పకుండా ఈ ప్రాపర్టీ గురించి మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీకు మర్చిపోకుండా మహబూబ్నగర్లో కావాలంటే మాత్రం తప్పకుండా కాల్ చేసి మీరు సైట్ విజిట్ చేయొచ్చు. Thank you, thank you everyone.